Hello friends, Tanuja cunning game గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. మీరందరూ అనొచ్చు, దివ్య తనూజాకి ఎన్నోసార్లు వెన్నుపోటు పొడిచింది అని చెప్పని చెప్పొచ్చు. ప్రతి ఇక్కడ ఏ గేమ్ దా గేమే. ఫస్ట్లో దివ్య తనూజాని వెన్నుపోటు పొడిచింది, ఆ టైంలో అప్పుడు మనం అదే పాయింట్ మాట్లాడుంటాం. ఇప్పుడు నాకేమనిపించిందంటే తనూజ దివ్యాకి వెన్నుపోటు పొడిచిందనే నా అభిప్రాయం. అక్కడ నలుగురు ఉంటారు, కళ్యాణ్, పవన్ కళ్యాణ్, దాని తర్వాత డెమాన్ పవన్, రీతు చౌదరి అండ్ దివ్య. వీళ్ళు నలుగురు ఉంటే తనూజ వచ్చి కత్తిని మళ్ళీ రీతుకి ఇస్తుంది. రీతుకి ఇస్తే ఆబ్వియస్లీ ఎవరిని పడుతుంది? దివ్యాని పడుతుంది, దివ్యాని పడుతుంది. అక్కడ రీతు చౌదరికి కత్తి ఇవ్వడానికి కారణం ఏంటి? అక్కడ స్టార్టింగ్లో అడిగి ఉంటుంది ఎవరు? తనూజ, నువ్వు నీకు కత్తిస్తే ఎవరిని పడుస్తావు అని. అక్కడ రీతు చౌదరి స్పాంటేనియస్గా నేను దివ్యాకి పడస్తాను అని చెప్పి అని చెప్పింది. సో అందుకని కత్తి అక్కడ ఇచ్చింది అని నా అభిప్రాయం. ఎందుకంటే అంతకుముందు సుమన్ శెట్టి వచ్చి రీతుకే ఇస్తాడు, ఎవరిని? సంజనని పడడానికి. అలాగే తనూజ వచ్చి రీతుకే ఇస్తుంది. అక్కడ కళ్యాణ్కి ఇచ్చే ఛాన్స్ ఉంది, అలాగే డెమాన్కి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎవరికి పడస్తారని చెప్పి చెప్పాల కరెక్ట్గా, ఆ సందర్భాన్ని బట్టి చేస్తాము అని అన్నారు, అంతేగాని కరెక్ట్గా చెప్పాల. సో అక్కడ తనూజ రీతుకిచ్చి తన గేమ్ తను ఆడింది, స్ట్రాటజీ గేమ్. అది కన్నింగ్ గేమ్ అవ్వచ్చు, వెన్నుపోటు పడవచ్చు, ఏదైనా కావచ్చు. తను దివ్యాన్ని తీసేయాలి అని చెప్పని గేమ్ ఆడింది అనేది నా అభిప్రాయం. అది మీరు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో that's your wish. నాకు నచ్చిందైతే ఇది. మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.